Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ పెన్షనర్లకు సంబంధించి ఏపీ పెన్షనర్ల అసోసియేషన్ వారి విజ్ఞప్తి అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిత్రులారా, తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్లకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు ఏంటంటే, పెన్షనర్లకు సంబంధించినటువంటి లైఫ్ సర్టిఫికేట్ను ప్రతి ఒక్కరూ కూడా ఫిబ్రవరి 28వ తేదీ లోపల సమర్పించవలసి ఉన్నది. కావున ఇంకా ఎవరైనా కూడా లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించకపోతే రేపటి లోపల సమర్పించండి. అంటే ఫిబ్రవరి 28వ తేదీ లోపల సమర్పించాలి. లైఫ్ సర్టిఫికేట్ విషయంలో మీకు ఏదైనా కూడా సందేహాలు ఉన్నట్లయితే మీ జిల్లా పెన్షనర్ల సంఘం వారిని సంప్రదిస్తే వారు మీ యొక్క లైఫ్ సర్టిఫికేట్ను ఆన్లైన్లో సమర్పించగలరు. అదేవిధంగా ఇంకొక రెండో విషయం ఏంటంటే, ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి ఈ నెలలో ఎవరికైతే ఇన్కమ్ ట్యాక్స్ పడుతుందో వారు మీ యొక్క పే స్లిప్ను ఒకసారి చెక్ చేసుకొని మీరు కట్టినటువంటి అడ్వాన్స్ ట్యాక్స్ ఎంత కట్టారు, మిగిలింది ఎంత డిడక్షన్ చేశారన్నది ఒకసారి చెక్ చేసుకోగలరని చెప్పి పెన్షనర్ల సంఘం వారి విజ్ఞప్తి మిత్రులారా.